District transport officer Banath Badru Naik, ఇతను రిటైర్మెంట్ ఇప్పుడు ఈ మంత్ ఎండ్ 31st ఉంది. అయితే ఇతను వెహికల్స్ని సీజ్ చేయడము, పేపర్లు ఉన్నా కూడా అవి చెప్పి ఇవి చెప్పి ఎక్కువ కలెక్ట్ చేయడము ఇట్లాంటివి, ఎందుకంటే రిటైర్మెంట్ మూమెంట్లో ఉన్నాడు కాబట్టి ఇట్లాంటి పని చేస్తున్నాడు. అయితే ఇతను ఈ జేసీబీ అనేది సీజ్ చేసి ఆ జేసీబీకి ఓన్లీ ఈ ఇన్సూరెన్సును ఇంకో డాక్యుమెంట్ ఏది లేదనమాట. ఆ రెండు డాక్యుమెంట్లు లేవని చెప్పేసి అతని నుంచి దగ్గర దగ్గర 40,000 రూపాయలు డిమాండ్ చేసినాడు. ప్లస్ ఇదివరకు కూడా రెండు ఫోన్లు కూడా అతనే కంట్రోల్ తీసుకున్నాడు అనమాట. అయితే ఇవన్నీ ఇచ్చేసి వెహికల్ రిలీజ్ చేయడానికి మీకు, వెహికల్ రిలీజ్ చేయడానికి మీకు అతను 40,000 డిమాండ్ చేస్తే 22,000 రూపాయలు ఇవ్వడానికి ఒప్పుకొని ఇతను ఏసీబీ వాళ్ళని తీసుకెళ్ళినాడు. సో ఏసీబీ వాళ్ళు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. చూడండి, ఇప్పుడు జస్ట్ ఒక 24 డేస్లో రిటైర్మెంట్ అయ్యే మూమెంట్లో ఇట్లాంటిది ఇంత సర్వీస్ అంతా లాక్కొని వచ్చి లాస్ట్కి ఇప్పుడు ఇట్లా తయారైపోయింది అనమాట. ఏమే అయితే ఇప్పుడు అతన్ని అరెస్ట్ చేస్తారు. అరెస్ట్ చేసి ఎవరు, ఏసీబీ డిఎస్పి విజయ్ కథనం ప్రకారము అతన్ని అరెస్ట్ చేసి అతన్ని ఏసీబీ కోర్టుకు పెడతారు. ఇంకా 4-5 మంత్స్ బెయిల్ రాదు. ఆ తర్వాత కోర్టులో విచారణ జరుగుతుంది. మరియు ఈ కంప్లైంట్ ఇచ్చిన బయట ఎక్కడైతే ఇక్కడ కంప్లైంట్ ఇచ్చాడో అక్కడ కోర్టు ముందు కూడా పక్కాగా చెప్పాలి. లేకపోతే వాళ్ళను లంచం అడిగిన వదిలేసి వీడిపైన ఎవరైతే కంప్లైంట్ చేసారో వాళ్ళపైన కేసు కంటిన్యూ చేసి ఇతను తప్పుడు సమాచారం ఇచ్చాడని చెప్పి ఇతన్ని దగ్గర 2 ఏళ్ళ వరకన్నా వేయడానికి అవకాశం ఉంది. సో కాబట్టి ఎవరైతే ఈ డ్రైవర్ ఉన్నాడో, జేసీబీ డ్రైవర్ ఇచ్చినాడో, కంప్లైంట్ ఇచ్చినాడో, అతను ఆ మాటపై నిలబడి అది కోర్టు ముందు అతను సాక్ష్యం చెప్పాలా. చెప్పినప్పుడే చేస్తుంది, పడుతుంది. దగ్గర దగ్గర 10 ఏళ్ళ వరకు ఉంటుంది. అయితే ఇవన్నీ కూడా కోర్టు ముందు నేరం రుజువైనప్పుడే ఈ మాటలు, పనిష్మెంట్స్ అవన్నీ. కోర్టు ముందు నేరం రుజువు అవ్వలేదనుకో, ఏమీ ఉండదు, ఏముండదండి. కోర్టు ముందు నేరం రుజువైతేనే ఇవన్నీ కూడా ఉంటాయి. నిన్న 6వ తేదీ ఇతన్ని పట్టడం జరిగింది. రిటైర్మెంట్కు ఇన్ని ఏండ్లు జాగ్రత్తగా సర్వీస్ లాక్కొచ్చి ఇప్పుడు లాస్ట్ మూమెంట్లో దొరికిపోయాడనమాట. అంతేకాకుండా ఇప్పుడు డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ కూడా స్టార్ట్ చేస్తారు. ఇంకా సర్వీస్లో ఉన్నాడు కాబట్టి ఇతన్ని he will be dismissed from service, no doubt. ఎందుకంటే సర్వీస్లో ఇంకో 24 రోజులు ఉంది. ఈ దీంట్లో వెంటనే సస్పెండ్ చేస్తారు, ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయిందని. ఆ తర్వాత ఛార్జ్షీట్ అవన్నీ ఇచ్చేసి ఇతన్ని లాస్ట్కు డిస్మిస్ చేస్తారు. ఏమి రాదు ఇంకా.